అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ఇరుకులో మొరపెట్టగా విశాలమందు ఉత్తరమిచ్చు దేవా స్తోత్రములు. సహకారి అయిన దేవా స్తోత్రములు. మరణమునకు అప్పగింపని దేవా స్తోత్రములు. నీ వాక్యం చేత బ్రతికించు దేవా స్తోత్రములు. ఉపదేశ మార్గమును బోధపరచు దేవా స్తోత్రములు. కీర్తనాకారుడు తనకు చేసిన మేలులను స్మరణ చేసుకుంటూ తనను దేవుడు ఎలాంటి విపత్కర పరిస్థితి నుండి విడిపింపబడినాడో వివరించుతున్నాడు. ఇరుకులో నుండి మొరపెట్టగా కీర్తనాకారుని ప్రార్థన దేవుడు ఆలకించాడు. సహకారిగా సహాయం చేశాడు. మరణ భయం నుండి తప్పించాడు. దేవుని ధర్మశాస్త్ర ధన్యతలను మనం చూడగలం. వాక్యం చే బ్రతికించు దేవుడు, ఉపదేశములను బోధపరచు దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థించుకుందాం. కృప కనికరం గల దేవా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవా, జీవం గల దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు నాయన. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నామని, ఛానల్ మినిస్ట్రీని జ్ఞాపకం చేసుకున్నామని, మా ప్రార్థన మీ సన్నిధానంలో చేర్చుకున్నామని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.